నేను ఇప్పుడు మామిడికాయ రసం పెడుతున్నాను. దానికోసం ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ పెసరపప్పు వేసి అలా మూడు విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, దాంట్లో పోపు వేస్తున్నాను. వాళ్ళు జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు చెప్పాను కదా, కరివేపాకు, వెల్లుల్లిపాయ. ఇది పోపు వేగిపోయింది. ఇప్పుడు మామిడికాయ రసం అని చెప్పాను కదా, ఇప్పుడు మామిడికాయలు వేస్తున్నాను. మామిడికాయ ముక్కలు వేసి మాడకుండా ఒక్క నీళ్ళ తొక్క. కొన్ని మామిడికాయ ముక్కలు వేసాను కదా, ఇప్పుడు రెండు టమాటా ముక్కలు. విజిల్స్ వచ్చాక అలాగ ఉంది టమాటా మామిడికాయ కలిపి. ఇప్పుడు సాల్ట్ దానికి సరిపడా, ఇప్పుడు కారం, పసుపు. ఇప్పుడు పచ్చిశనగపప్పు, పెసరపప్పు ఇలా మిక్సీ పట్టేసాను. దానికి సరిపడా నీళ్ళు, చారు కదా అందుకే నీళ్ళు ఎక్కువ పోస్తున్నాను. మళ్ళీ నూనెలో వెల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ సాంబార్ పొడి. ఇప్పుడు ఇలా పోపు వేసుకోవాలి. మామిడికాయ చారు రస రెడీ. మామిడికాయ చారు.